ఈ వారం కర్కాటక రాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు ఏకాదశంలో ఉన్నాడు, శని తృతీయ చతుర్థ స్థానాల్లో ఉన్నాడు, రాహు పంచమంలో ఉన్నాడు, కేతువు ఏకాదశంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితిని పరిశీలించి చూస్తే కళాకారులకి రచయితలకి మంచి గుర్తింపు లభిస్తుంది. పునర్వసు నక్షత్ర జాతకులకి శుభకార్యాలు తోసుకుని తోసుకుని వచ్చి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. పుష్యమే నక్షత్రం వాళ్ళకి రచయితలు కవులు అయినటువంటి పక్షంలో తమ గ్రంథాలు ప్రచురింపబడడంతో పాటు మంచి కీర్తి ప్రతిష్టలని కలుగచేస్తుంది ఈ వారం. ఆశ్లేష నక్షత్ర జాతకులు తమకున్నటువంటి స్థలాన్ని అమ్మడం ద్వారా మంచి ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. దైవపరంగా అయితే దుర్గా స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఇది శ్రావణ మాసం కాబట్టి దేవాలయానికి అమోఘమైనటువంటి పూలతో అలంకరణని చేయడం ఎంతైనా మంచిది. ఇక ఈ రాశివారు ముఖ్యంగా ఈ వారం నూతన వ్యాపార ప్రారంభానికి సంబంధించిన ఆలోచనల్ని చేయొచ్చు.